హాయ్ ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ వచ్చేసానండి. ఈ week ఏం చేశానో చూసేద్దాం వచ్చేయండి. ఈరోజు ఇదేమో వైట్ రైస్, పప్పు చారు, దాంట్లోకి ఈరోజు మళ్ళీ మార్నింగ్ మిగిలిన అన్నం అనమాట, ఆఫ్టర్నూను. దానిలోకి ఎగ్ ఉల్లిపాయ లేకుండా ఫ్రై చేశాను. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాం కదా, ఉల్లిపాయ వేయకుండా చేసిన ఎగ్ ఫ్రై అనమాట అది. ఇంకా పెరుగు, ఖచ్చితంగా పెరుగు ఉండాలని చెప్తూనే ఉంటాను కదా. పెరుగు, సాల్ట్, వాటరు ఇంకా అన్నీ పెట్టుకొని అందరం కలిసి ఎంజాయ్ చేస్తూ తింటాము. మీ ఇంట్లో అలానే తింటారో లేదో కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి, మార్నింగ్ నెక్స్ట్ డే పిల్లల లంచ్ కోసము ఇది గోంగూర రైస్ అనమాట. ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి, చాలా బాగుంటుంది గోంగూర రైస్. నైట్ డిన్నర్లోకి ఇది మెంతి కూర ప్లస్ బంగాళదుంప ఫ్రై అనమాట. మెంతి మెంతి కూర ఆలు వేసి ఫ్రై చేశాను, చపాతీలోకి చేశాను అనమాట. ఇది చాలా బాగుంది, ట్రై చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ డే మార్నింగ్ ఏమో పిల్లల లంచ్ కోసము ఇది దోసకాయ పప్పు, వైట్ రైస్. ఇదిగోండి వైట్ రైస్. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కోసము ఉప్మా చేశాను, గోధుమ రవ్వ ఉప్మా. వీళ్ళు బొంబాయి రవ్వ తినరు మా పిల్లలు, అందుకే గోధుమ రవ్వ చేస్తాను. దాంట్లో నంజుకోవడానికి కొబ్బరి కారం పొడి. నెక్స్ట్ డే డిన్నర్లోకి అయితే ఇదిగోండి, నేను ఈరోజు కుండలో వండాను రైస్. అయితే ఇలా వండుకుంటూ ఉంటే బాగుంటుంది కదా, హెల్త్ కూడా. కుండలో వండిన రైస్. ఇదిగోండి ఆమ్లెట్, ఉల్లిపాయ ఆమ్లెట్, పచ్చడి, దీని కాంబినేషన్గా ఇది పచ్చడి అనమాట. ఇది చుక్క కూర పచ్చిమిర్చి టొమాటో వేసి రుబ్బుకుంటాం కదా, ఆ పచ్చడి. ఇది కూడా దీని కాంబినేషను ఆమ్లెట్, దీనిలో నంచుకోవడానికి సూపర్ కాంబినేషను. ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఇలా ముద్దలో పెట్టుకొని తింటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. ట్రై చేసి తినండి, ఎంజాయ్ చేయండి. ఇంకా ఎగ్ ఫ్రైతో ప్లేటింగ్ కూడా చూపిస్తాను. ఎగ్ ఫ్రై ఇదేమో ఎండుమిర్చి పచ్చడి అనమాట. ఎండు ఎండుమిర్చి టొమాటో పల్లి పచ్చడి ఇది. ఈ పచ్చడి నా ఛానల్లో అప్లోడ్ చేశాను, అది కూడా చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్గా ఉల్లిపాయ లేకుండా ఫ్రై చేసిన ఎగ్ ఫ్రై అనమాట. ఇది వేడి వేడిగా అప్పటికప్పుడు చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా అద్దరిపోతుంది. ఎగ్ ఫ్రై ఎగ్ ఫ్రై పచ్చళ్ళలో నెయ్యి వేసుకొని తింటే మీకు నోట్లో నీళ్ళు కాదు, మాటలు కూడా రావడం రావు.
అంత మాట్లాడకుండా తినేస్తారనమాట. ఇదిగోండి, చాలా బాగుంది కదా చూస్తుంటే, తినటానికి కూడా బాగుంటుంది. ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ కోసము చేస్తూ ట్రై చేస్తూ ఉంటాను. ఈ గోంగూర రైస్లో కాంబినేషన్గా మష్రూమ్ కర్రీ చేశాను. మష్రూమ్ ప్లస్ ఎగ్ అనమాట. ఈ రెండు వేసి చేశాను. ఎగ్ మీకు చెప్పాను ఆల్రెడీ నా ఛానల్లో, ఇది కూడా అప్లోడ్ చేశాను. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఉట్టి నార్మల్గా మష్రూమ్స్ అయినా చేసుకోండి. ఈ రెండు కలిపి తినే ప్లేటింగ్ వీడియో అనమాట. ఇదిగోండి, ముద్ద కలిపి తింటూ ఉంటే మష్రూము ప్లస్ ఎగ్ ముద్దలో పెట్టుకొని తిని చూడండి, చాలా యమ్మీగా అనిపిస్తుంది. ఈ వీడియోస్ అన్నీ చూసి మీరు వేరుగా అనుకోవద్దు. నేను ఇలా ప్లేటింగ్ వీడియోస్, నేను చేసిన బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈ recipes అన్నీ చూపించేది ఎందుకంటే మీరు కూడా వీటిల్లో ఏమన్నా ట్రై చేయాలి అనిపిస్తే వంట చేసేటప్పుడు ట్రై చేస్తారు కదా, అందుకే ఇలా చూపిస్తూ ఉంటాను. ఇలా తినేటప్పుడు మీకు టెంప్టింగ్ అనిపిస్తుంది కదా, ఆ రెసిపీ ట్రై చేయాలన్న ఉద్దేశంతో ఇలా చూపిస్తాను అనమాట. ఇదిగోండి, మెంతి కూర బంగాళదుంప ఫ్రై చపాతీలోకి చేశానని చెప్పాను కదా. ఇదిగోండి, సూపర్ కాంబినేషన్ అండి. ఫ్లేవర్ అయితే మెంతాకు ఫ్లేవరు చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా బంగాళదుంప దేనిలో వేసినా సూపర్ హిట్గా ఉంటుంది కదా, చాలా బాగుంది ఈ ఫ్రై కూడా. చపాతీకి అయితే సూపర్గా ఉంది. రైస్లో కూడా తిని చూడండి, అది కూడా ఎలా ఉందో నాకు కామెంట్స్లో పెట్టండి. నేనైతే చపాతీలో తిన్నాను. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేసున్నా, ఒకవేళ చేయాలనుకున్నా నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. చేసుంటే అది కామెంట్స్లో చెప్పండి. నచ్చితే మాత్రం లైక్, కామెంట్, షేర్ మర్చిపోకుండా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మరిన్ని వెరైటీస్ వంటలు మీకోసం ట్రై చేస్తూ వీడియోలో చూపిస్తూ ఉంటాను, ఓకేనా ఫ్రెండ్స్? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నెక్స్ట్ డే డిన్నర్లోకి మేము బయట ఒక బర్త్డే పార్టీ ఉంటే అక్కడ వెళ్ళామన్నమాట భోజనాల కోసము. ఇంకా భోజనాల దగ్గర కూడా వీడియో కవరేజ్ చేసుకుంటాను కదా నేను కంపల్సరీ. గోంగూర పచ్చడి, పలావు పలావు చికెన్ కర్రీ అన్నమాట. ఇంకా ఈ మూడు వేయించుకొని చక్కగా ఎంజాయ్ చేసాము. నేను, నా పిల్లలు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్ళాము బర్త్డే ఫంక్షన్కి. ఆ బర్త్డే ఫంక్షన్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూసేయండి. నచ్చితే ఆ బాబుని బ్లెస్ చేసి లైక్ చేయండి, ఓకేనా? చికెన్ కర్రీ బాగుంది, ఈ recipes అన్నీ బాగున్నాయి. పెరుగు చట్నీ కూడా ఉంది, రైతా. ఇది నా ప్లేట్ అన్నమాట. వీడియో తీసుకుంటూ ప్లేట్ పట్టుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది.
అందుకే ఇలా క్లారిటీగా అనిపిస్తుందో లేదో నాకు తెలియట్లేదు. చూసి ఇదిగోండి చూడండి, అసలు కెమెరాకి <laughs> దగ్గరగా వెళ్ళిపోతుంది ప్లేట్ అయితే. తీసే వాళ్ళు ఉంటే బాగుంటుంది అనిపించింది. ఇంకా ప్లేట్ పట్టుకొనే వీడియో కవరేజ్ చేసుకుంటున్నాను. చికెన్ కర్రీ బాగుంది. దానిలోకి నాకు గోంగూర పెరుగు చట్నీ రెండు బాగున్నాయి. మెయిన్ మనకి మా పిల్లలైనా మా ఇంట్లో వాళ్ళైనా నాన్ వెజ్ ఎక్కువ తింటారు కదా, ఇష్టపడతారు కదా. ఇంకా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇది నైట్ అప్పుడు నైన్ నైన్ థర్టీ అలా అయిందనమాట టైము. ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాతే భోజనాలు మాకు అయితే అలానే జరుగుతాయి మ్యాక్సిమము ఏవైనా సరే. ప్రా ప్రేయర్ అయిన తర్వాత భోజనాలు మ్యాక్సిమం చాలామందికి అలానే ఉంటాయి కదా. మీరు ఇదిగోండి నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను ఎండు చేప టొమాటో కర్రీ చేశాను. ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. దానిలో ఒక దానిలోకి సైడు మా వారు సమోసా తీసుకొచ్చారు, అది నంచుకొని తింటూ ఎంజాయ్ చేసామన్నమాట. కర్రీ అయితే సూపర్గా వచ్చింది. ఈ కర్రీ రాని వాళ్ళు నా ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను, ఇంకా చేయలేదు. చూసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా అన్ని వెజిటబుల్స్, అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ తింటూ ఉంటేనే కదా మన బాడీకి మంచి హెల్త్. ఫ్రూట్స్ కూడా తింటూ ఉండండి. ఇదిగోండి ఎండు చేప అయితే సూపర్గా కుక్ అయింది. నాకు మా డాడీకి ఇష్టం మా ఇంట్లో వాళ్ళలో. ఇదిగోండి next day morning tomato rice చేశాను. కర్రీ చేయడం కోసం టైం లేదు, అందుకే పిల్లల లంచ్కి బ్రేక్ఫాస్ట్కి రెండు కలిపి టొమాటో రైస్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ మన పనులతో పాటు పాలు కూడా కాగబెట్టేసుకుంటాం కదా, నేనైతే అలానే కాగబెట్టేసి ఇంకా తోడు వేసేసుకుంటాను, మర్చిపోతామని చెప్పి. నైట్ డిన్నర్లోకి వైట్ రైస్, మళ్ళీ ఇదేమో ఎగ్ క్యాబేజీ ఫ్రై అనమాట. ఏ దేంట్లో అయినా ఎగ్ ఉంటే బాగుంటుంది అనిపించి వేసుకుంటాను. ఇది మార్నింగ్ మెలిగిన టొమాటో రైస్ అనమాట. ఇంకా తోడు వేసిన పెరుగు, ఈ పచ్చళ్ళు ఎలాగూ ఉంటాయి కదా మన ఇంట్లో, సాల్ట్, పెరుగు, ఇంకా తినటానికి ప్లేట్స్, ప్లేటింగ్ వీడియో మీ అందరికీ తెలిసిందే కదండి. తినేటప్పుడు మీకు నోరుతుంది కదండి, అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసుకున్న వంటలు కూడా మీరు ఏ రోజు ఏం చేసుకున్నారో నా నా వీడియోస్ చూసి కామెంట్స్లో పెట్టండి.
ఇది వేరుగా అనిపించే వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, మీకు నచ్చకపోతే అసలు కామెంటే పెట్టకండి, ఓకేనా? ఇదిగోండి నా క్యాబేజీ ఫ్రై అయితే మా అమ్మాయి మా పిల్లలు వెజిటేబుల్స్ తినడం చాలా తక్కువ. అసలు వాళ్ళిద్దరైతే మా పాప మా బాబు ఇష్టంగా తిన్నారు, చాలా బాగుందని చెప్పి. వాళ్ళకి నచ్చేలా చేయడమే కదా మన చేతుల్లో ఉన్న విద్య. ఇదిగోండి ఇదేమో నా ప్లేటింగ్ వీడియో అనమాట. సూపర్గా వచ్చింది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి, ఎప్పుడూ చెప్పే విధంగానే చెప్తుంటాను. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. మనం చేసే పని మిగిలిన అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా ఇష్టము. అందులో యూట్యూబ్ వీడియోస్కి ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. అందుకే నేను అలుపెరగని పెరగని విశ్రమించని వీడియోస్ని తీస్తూ మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇది నెక్స్ట్ డే లంచ్లోకి పప్పు ప్లస్ ఆమ్లెట్ అనమాట. ఇది నార్మల్ ఆమ్లెటే, ఉల్లిపాయ వేయలేదు, ఏమి వేయలేదు. ఇంకా పప్పు ఆమ్లెట్ కాంబినేషన్ ఎవర ఎంతమందికి ఇష్టమో ఎవరెవరికి ఇష్టమో కామెంట్స్లో పెట్టండి. దానిలో పప్పు తాలింపులో ఎండుమిర్చి వస్తే చాలామంది పక్కన పెట్టేస్తూ ఉంటారు. అసలు ఇవి వేసుకునేది దాంతో పాటు తినడం కోసమే. దానిలోని గుజ్జుని ఇలా దాని గుజ్జుని ఇలా ముద్దలో పిండుకొని ఆమ్లెట్ పెట్టుకొని ముద్ద పెట్టుకుంటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. Bye friends.